స్వీకారం కూడా చూడాలంటే వాళ్ళ పార్టీ వాళ్ళనే ఆయన గౌరవించలేదు. ఇంకా మిగిలిన వాళ్ళు ఎలా గౌరవిస్తారు చెప్పండి? అసెంబ్లీ అంటే దేవాలయం, అది గౌరవ సభ. అలాంటి దేవాలయంలో గత 5 సంవత్సరాలు మీరు అన్ని తప్పులే మాట్లాడారు, బూతులు మాట్లాడారు. చెప్పడానికే ఒక మహిళగా సిగ్గుపడుతున్నాను నేను. అంత దారుణంగా వ్యవహరించారు. ఈరోజు సీనియర్ నాయకులు, అన్నీ తెలిసిన వ్యక్తి, ఒక క్రమశిక్షణ కలిగిన వ్యక్తి, అలాంటి బీసీ వర్గానికి చెందిన అయ్యన్న పాత్రుడు గారిని ఈరోజు అధ్యక్ష స్థానంలో కూర్చుని పెడితే కనీస మర్యాదకైనా వచ్చి ఆయన స్థానంలో కూర్చుని పెట్టాలని కనీస సంస్కారం కూడా మీకు లేదే. మీరా మర్యాదల గురించి మాట్లాడతారు? మీరా మర్యాదల గురించి, సభ్యత గురించి, గౌరవాల గురించి మాట్లాడతారు? వచ్చి ఒక ప్రతిపక్ష నాయకుడు హోదా మీకు ఎలాగూ లేదు, కనీసం ప్రతిపక్షంలో ఉన్నామనైనా వచ్చి అధ్యక్ష స్థానంలో కూర్చుని పెట్టవలసిన అవసరం ఉంది కదా. నిన్న మీరు చూడండి, పార్లమెంట్లో మోడీ గారు, అలాగే రాహుల్ గాంధీ గారు, అలాగే మిగిలిన ప్రతిపక్ష నాయకులందరూ కూడా వెళ్ళి అక్కడ అధ్యక్ష స్థానంలో ఉన్న ఓం బిర్లా గారిని ఎంత గౌరవప్రదంగా కూర్చుని పెట్టి వచ్చారు. అది ప్రతి దగ్గర కూడా జరుగుతున్నటువంటి ఆనవాయితీగా జరుగుతున్నటువంటి అది ఆచారం. అట్లాంటి వాటికి కూడా మీరు తిలోదకాలు ఇచ్చేస్తారు. అలాంటి పరిస్థితులు ఉన్నాయి కాబట్టి వాళ్ళకి ఇంకా ఆయన ఎలా అనుకుంటారని, ఇంకా అధికారంలో ఉన్నాము అనుకుంటున్నారో ఇంకేమనుకుంటున్నారో తెలియదు. పైగా ఈ ప్యాలెస్ల పిచ్చి ఏంటో నాకు అర్థం అవడం లేదు. విపరీతమైన ప్యాలెస్ల పిచ్చి. 26 జిల్లాల్లో 26 ప్యాలెస్లు పార్టీ కార్యాలయం కింద కట్టుకుంటున్నారు. ఓకే, మీ పార్టీ కార్యాలయాలు మీ ఇష్టం కట్టుకోండి, కానీ ఎవరి సొమ్ములో కడుతున్నారండి మీరు? మీరు కొనుక్కున్నారా? రూపాయి లీజుకు తీసుకుంటారా? 1000 రూపాయలు లీజుకు తీసుకుంటారా? 10 రూపాయలు లీజుకే రూపాయి, 10 రూపాయలు, 100 రూపాయలు, 1000 రూపాయలు లీజులకు తీసుకొని ప్రభుత్వ భూమిలో మీరు కట్టేస్తారు. కోర్టులు అడగకూడదంట, ప్రభుత్వాలు అడగకూడదట. అంటే మీకొక న్యాయం, మాకొక న్యాయమా? మీరు ఇంతకు పూర్వం ఏ తప్పు లేకుండా అన్నీ కొట్టుకెళ్ళిపోతుండేవాళ్లే, మరి మీకొక న్యాయం, మాకొక న్యాయమా? మా పార్టీ అధ్యక్షులు, మా జాతీయ పార్టీ అధ్యక్షులు, మా నాయకుడు కక్ష సాధింపు చర్యలు వద్దు అన్నారు, ఎవరిని ఇబ్బంది పెట్టొద్దు అన్నారు. కాబట్టే మీరు ఎన్ని మాకు చేసినా మేము తిరుగ్గా ఒక్క మాట కూడా మాట్లాడలేదు, ఎవరి మీద కక్ష సాధింపు చర్యలు చేయలేదు. మేము ఎంతమంది ఉన్నాం? 164 మంది ఉన్నాం. మేము చెయ్యాలనుకుంటే, కానీ అది మా పద్ధతి కాదు, అది మా సభ్యత కాదు. మేము పార్టీ విధి విధానాలకి ఒక క్రమశిక్షణతో ఉన్నటువంటి కార్యకర్తలం మేమంతా కూడా అలాగే పనిచేస్తున్నాం. జిల్లా రివ్యూ ఉంది, ఆ రివ్యూకి వెళ్తున్నాం.
ఇవే కాకుండా పంచభూతాలను కూడా తినేశారు. గాలి, నిప్పు, నీరు, ఆకాశం, భూమి, కాదేది అవినీతికి అనర్హం అన్నట్టుగా మొత్తం మింగేశారు. కాబట్టి ఆ పంచభూతాల్లో ఉన్న 5 పైకి వెళ్ళిపోయింది, ఆ 11 మిగిలాయి వాళ్ళకి. నేను అందరికీ కూడా సేవ చేసుకుంటాను. ముఖ్యంగా మన మన్యం జిల్లాని అభివృద్ధి పదంలో నడిపిస్తానని మీ అందరికీ కూడా నేను మాటిస్తున్నాను. ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, గత వారం రోజులుగా వివిధ రకాలైనటువంటివన్నీ బయటకు వస్తున్నాయి. 164 సీట్లు గెలిచిన మేము, 11 సీట్లు గెలిచిన వాళ్ళు 151లో నుండి 11 అయ్యారు. మధ్యలో 5 లేచిపోయింది, 5 వెళ్ళిపోయింది. ఎందుకు వెళ్ళిందో మీకు అందరికీ తెలీదా? అంటే ఎక్కడ మైను, శాండు, ప్రతీది, భూములు, మద్యం, కల్తీ మద్యం, అన్ని రకాలు, ఒకటి కాదు, విద్యార్థులకి, వైద్యానికి ఏది కూడా సరైన రక్షణ లేకుండా 5 సంవత్సరాలుగా ఓ పక్క ఉద్యోగస్తులకి, ఇంకో పక్క ప్రజలకి, ఇంకో పక్క మహిళలకి, ఇంకో పక్క విద్యార్థులకి, వృద్ధులకి, అందరికీ కూడా మోసం చేశారు. ఈ 11 మిగిలిన తర్వాత కూడా మాకు ఇంకా ప్రతిపక్ష హోదా కావాలి అంటున్నారంటే మతి ఉండడుగుతున్నారో, లేక అడుగుతున్నారో, తెలిసి అడుగుతున్నారో, తెలియక అడుగుతున్నారో నాకైతే అర్థం కాలేదు. మేము మర్యాదగా, చాలా సభ్యతగా, సంస్కారంతో ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేశాక, మంత్రులు చేసిన తర్వాత ప్రతిపక్ష హోదా లేకపోయినా మాజీ ముఖ్యమంత్రి అన్న ఒకే ఒక కారణంతో ఆయన ప్రమాణ స్వీకారం చేయమంటే చేసి చేయడం ఏదో పరుగులతో పేరు కూడా మర్చిపోయి.